ఎక్కడ ఎక్కడ నువ్వు ఎక్కడ పెట్టావు? ఎక్కడ పెట్టావు నొప్పులు? ఎక్కడెక్కడ పెట్టావు చెప్పు. ఎక్కడ పెట్టావు చెప్పు. ఏయ్ రాముగా, ఏ పవిత్ర, ఎక్కడ ఏం చేసావు ఇప్పటికి చెప్పు, నాకు చెప్పు.
నా ఇంటికి వచ్చింది, వచ్చారు. నా ఇంటికి వచ్చింది.
ఇంటికి వస్తే వస్తే ఇంటికి వస్తే చెప్పు, నాకు చెప్పు. ఇంటికి వస్తే ఏం చేస్తావు? ఇంటికి వస్తే ఏం చేసావు? ఈ బిడ్డను ఏం చేసావు?
6 నెలల నుంచి ఎవరు రావట్లే నా ఇంటికి.
6 నెలల నుండి నీ ఇంటికి ఎవరు రావట్లా.
ఈ అబ్బాయి వచ్చారు.
ఈడొచ్చాడా? అయితే పట్టుకుంటావా? వస్తే చంపుతావా?
చంపుతా.
ఇంకేం చేద్దామని చెప్పురా. ఎవడు నువ్వు మాట్లాడేది ఇప్పుడు? రామ పవిత్రన?
చదువుతాను.
యేసు సర్వశక్తి కలిగిన నామములో
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ వీడియో చూడండి. దయ్యం పట్టిందని కొడుతుండండి. ఈయన పేరు ఏలియా అంట, ప్రవక్త ఏలియా, ప్రాఫెట్ అని చెప్పుకుంటుండు. ఒక వ్యక్తికి దయ్యం పట్టిందని ఆ వ్యక్తిని కొడుతుండు. ఆ దయ్యం ఏమంటుందంటే డబ్బులు దొంగతనం చేశాడంట, డబ్బులు దొంగతనం చేశాడంట, దయ్యము డబ్బులు దొంగతనం చేసిందంట. ఆ వ్యక్తిని కొడతా ఉన్నాడండి. మీరు ఆలోచన చేయండి, నెత్తి మీద కొడతా ఉన్నాడు. యేసు ప్రభు వారు దయ్యం పట్టిన వాళ్ళను వెళ్ళిపో అంటే వెళ్ళిపోయిండు అంతే. పౌలు గారు వెళ్ళి కర్ర తీసుకొని కొట్టలేదు, చేత్తో కొట్టలేదు. పేతురు ఎవరిని కొట్టలేదు. మళ్ళీ ఈయన ప్రవక్త అందరినీ దయ్యాలను కొడుతుండండి, దయ్యం పట్టిందని కొడుతుండంట. ఈ యొక్క అబద్ధ ప్రవక్త. నేటి దినములలో ఎవడు ప్రవక్త లేడు. ప్రవక్తలు నేటి దినములలో ఎవరు లేరండి. ఎవడైనా ప్రవక్త అంటే బైబిల్ అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి అన్నాడు ప్రభు. ప్రవక్తలను గూర్చి అని అనలేదు, అబద్ధ ప్రవక్త. ఎవడైనా ప్రవక్తని చెప్పుకుంటే వాడు అబద్ధ ప్రవక్త అని ఉంది. సో దయ్యము పట్టిందని చెప్పేసి మనుషులను కొట్టిన వాళ్ళు బైబిల్లో ఎక్కడ లేదు. మీరు లేఖనాలు కావాలంటే చూడండి, అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 16 వచనంలో, మేము ప్రార్థనా స్థలముకు వెలుచుండగా పుతోనను దయ్యం పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పినాయి.
చూసారా, ఆమె ఇలాగ అనేక దినములు చేయుచుండెను కనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుతామని ఆ దయ్యముతో చెప్పాను. వెంటనే అది ఆమెను వదిలిపోయాను. బైబిల్ గ్రంథంలో దయ్యం పట్టిన వారిని దాని వైపు చూసి నువ్వు వెళ్ళిపోమ్మని చెప్పాడే. పౌలు గారు కొట్టలేదు. అంటే ఈయన దయ్యం పట్టిందని కొడుతుండండి. వీళ్ళు అంట, వీళ్ళు JDJ ministry అంట, వీళ్ళు గొప్ప సేవకులంట, సేవకులు సేవకురాండ్రు అని పిలువబడుతున్నారంట. ఏది దయ్యం పట్టింది కొట్టటమా? దయ్యం పట్టిందని మనుషులను కొట్టటము ఈయన సేవకుడు అంట, కొడితే దయ్యం పోయిందంట. ఇదండి వీళ్ళు అమాయక ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రవక్త ఆమె సేవకురాలంట, దైవ సేవకురాలము, దైవ సేవకుడు అని చెప్పుకుంటున్నారు. ఆ మాయ బోధలోంచి బయటపడండి ఎల్లారా, మీరు మోసపోతున్నారు. బైబిల్ గ్రంథంలో ఏ వ్యక్తిని కూడా దయ్యము పట్టిన వారిని కొట్టలేదు. వెళ్ళిపో అంటే అది వెళ్ళిపోయింది అంతే. చాలామంది కూడా దయ్యాలను మాట్లాడిస్తుంటారు. దయ్యాలను మాట్లాడించలేదండి. సేనా దయ్యము నువ్వు ఎవరని అడిగినప్పుడు సేనాని సమాధానం చెప్పింది. అది ప్రభువుకి. నువ్వు దయ్యం పట్టిందని కొట్టడం ఏంటి? ఉందా? పౌలు ఎప్పుడైనా కొట్టాడా? పేతురు ఎప్పుడైనా కొట్టాడా? అదనమాట. అందుకని వీళ్ళు అబద్ధ ప్రవక్తలు, వీళ్ళ కాడ ఏ శక్తి లేదన్నటువంటి విషయం మీరు తెలుసుకోవాలని, ఈ అబద్ధ బోధలోంచి మీరు బయటపడాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అందరికీ వందనములు.